మిత్రులారా, ప్రభుత్వం విచక్షణారహితంగా బహుళ పంటలు పండేటువంటి భూములన్నింటినీ కూడా రైతాంగం నుంచి లాక్కోవటం చాలా అన్యాయమైన విషయం. ఏ గ్రామంలోనైనా ఒక కాలేజీ పెడతామంటేనో, ఒక ఆసుపత్రి కట్టిస్తామంటేనో సంతోషంగా భూములు ఇస్తారు, లేకపోతే సాగునీటి ప్రాజెక్ట్ కడుతున్నామంటేనో. కానీ ఎక్కడో ఎవరో ఒక పెట్టుబడిదారుడికి ఎక్కడైనా పెట్టుకొని నిర్వహించగలిగిన అవకాశం ఉన్నటువంటి పరిశ్రమను తీసుకొచ్చి బహుళ పంటలు పండేటువంటి పద్దెనిమిది వేల ప్రజలు ఉన్నటువంటి గ్రామాల్లో పెట్టి ఆ ప్రజలందరినీ నిరాశ్రయులను చేసేటువంటి చర్య చాలా దుర్మార్గమైన చర్య. దానికి వ్యతిరేకంగా ఆ కరేడు గ్రామ ప్రజలు మొత్తం హ్యామ్లెట్స్ మొత్తం ప్రజలు జరుపుతున్నటువంటి పోరాటానికి సంయుక్త కిసాన్ మోర్చా సంయుక్త సంపూర్ణమైన మద్దతునిస్తూ ఉంది. ఇక్కడే కాదు చెప్పారు, పంజాబ్లో వెనక్కి కొట్టారు, కర్ణాటకలో వెనక్కి కొట్టారు, హర్యానాలో ఇప్పుడు పోరాటం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా పెట్టుబడిదారుల కోసం, అదానీ అంబానీ లాంటి వాళ్ళ కోసం నిర్దాక్షిణ్యంగా పంటలు పండే భూములు లాక్కునే దానికి చాలా తీవ్రమైన వ్యతిరేకం సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాలన్నీ కూడా. అందుకని ఈ సందర్భంలో కరేడులో పోరాడుతున్నటువంటి ప్రజలకి పూర్తి అండదండలు ఇస్తుంది ఈ సంయుక్త కిసాన్ మోర్చా అని ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాదు, రేపు ఇరవై ఐదో తారీఖున అమెరికా నుంచి ప్రతినిధులు వస్తున్నారు. ఢిల్లీలో చర్చలు జరగబోతూ ఉన్నాయి. ఆ చర్చల కంటే ముందుగానే ఇరవై ఐదున చర్చలంటే ఇరవయో తారీఖునే పత్తి దిగుమతికి సుంకాలు రద్దు చేస్తూ చర్య తీసుకోవటం అంటే అయితే దుర్మార్గం. పత్తి రైతాంగం ఇంకా మూడు మాసాల్లో మనకు పత్తి వచ్చే అవకాశం ఉంది. అప్పటికి పత్తి కంపెనీలన్నీ కూడా పత్తి దిగుమతి చేసుకొని అక్కడ పెట్టుకొని సుంకాలు లేకుండా దిగుమతి చేసుకొని అక్కడ పెట్టుకొని రైతాంగం దగ్గర పత్తిని ఏంటంటే కనీస మద్దతు ధరకు కూడా కొనకుండా పోయిన సంవత్సరమే పదిహేను వందలు రెండు వేలు తక్కువ అమ్ముకున్నారు. ఈ పత్తి దిగుమతిలో వచ్చి వాళ్ళ కంపెనీల్లో లోడైనవి అంటే వచ్చే సంవత్సరం దాదాపు పత్తి కొనరు, సగం రేటుకు కూడా కొనకుండా రైతాంగాన్ని తీవ్రంగా నష్టపరిచే పరిస్థితి ఉంది. అట్లాంటి జీవోని ఉపసంహరించాలని చెప్పి మరొక క్యాంపెయిన్ క్యాంపెయిన్ రాష్ట్ర వ్యాప్తంగా పత్తి పండే జిల్లాలన్నింటిలోనూ కూడా క్యాంపెయిన్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాన్ని మొత్తం రైతాంగం కలిసి జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
అందుకని మొత్తం చాలా పెద్ద ఎత్తున భూసేకరణ చేస్తున్నాం. దీన్ని అనేక కుయుక్తులతోటి రైతుల్లో విభేదాలు పెట్టాలని, కులాల మధ్య విభేదాలు పెట్టాలని, హ్యామ్లెట్ల గ్రామాల మధ్య విభేదాలు పెట్టాలని, వ్యక్తుల మధ్య వివాదాలు పెట్టాలని, అవాస్తవాలు ప్రచారం చేసి నిర్బంధాలు పెట్టి లేని చట్టాలు ఉన్నాయని చెప్పి భయగ్రవంతులను చేసి ఇచ్చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ సాగనివ్వం. సాగనివ్వనందునే కర్ణాటకలో జయప్రదమయ్యారు, సాగనివ్వనందునే పంజాబ్లో జయప్రదమయ్యారు. అందుకని కరేడు ప్రాంతాన్ని, కరేడు కిరణాన్ని కూడా అట్లా కాపాడుకోవటంలో ఆ రైతాంగం సమైక్యంగా నిలబడాలని, ఆ రైతాంగానికి సంయుక్త కిసాన్ మోర్చా పూర్తి పంటలిస్తుందని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం.